హలో, అంతా బాగున్నారా? మరి నిన్నటి రోజున కేసినేని నాని తను టీడీపీని వదిలి జగన్ కలవటం పెద్ద రాజకీయ సంచలనంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్నాయి. అసలుకి పూర్వాపరాలు తెలుసుకుంటే కేసినేని ఫ్యామిలీకి ఒక మంచి పేరుంది విజయవాడలో. మరి అలాంటి దీంట్లో నాని ముక్కుసూటి మనిషే, దాంట్లో సందేహం లేదు. లంచాలు తినే వ్యక్తి కాదు. అతని వ్యక్తిత్వాన్ని ఎవరు కూడా వేలుపెట్టి చూపించలేని తత్వం. కానీ నా ఉద్దేశం ప్లస్ చాలామంది ఈ పొలిటికల్ అనలిస్టుల విషయాలు వాళ్ళ యొక్క అంచనా కూడా కేసినేని లాంటి నాని లాంటి వాళ్ళు రాజకీయాలకు అసలు పనికిరారు. ఎందుకంటే వీళ్ళకి కాళ్ళు పట్టుకోవటం తెలియదు, రెండోది లంచాలు తినటం తెలియదు, ప్లస్ ఒకరి దగ్గరికి వెళ్ళి కనీసం వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేయించుకోలేరు. మరి అలాంటి వ్యక్తులు దీని రాజకీయ కూపంలో ఉంటే పరిస్థితులు ఇలాగ ఉంటాయేమో. ఎందుకంటే రాజకీయాల్లో 2-3 రకాల వర్గాలు ఉంటాయి. ఒకళ్ళేంటే బయట ఫారిన్ కంట్రీస్లో డబ్బులు సంపాదించుకొని, లేకుంటే ఇండస్ట్రీ ద్వారా డబ్బులు సంపాదించుకొని రాజకీయాల్లో ఉంటే ఒక హోదా వస్తుంది అనే ఒక వర్గం ఉంటే, చిల్లర మల్లరగాలు ఉంటారు, లేకపోతే గూండాలు, కిరాయి దొంగలు, కిరాయి హంతకులు ఉంటారు కొంతమంది. వాళ్ళు రాజకీయ నాయకులు పట్టుకొని ఆ ఆలంబంతో వారికి వీరు, వీరికి వాళ్ళు సహాయాలు చేసుకుంటూ ఈ రాజకీయ పార్టీలు నిలబడేవాళ్ళు. కానీ ఈ రెండు వర్గాలకి కాని వ్యక్తి కేసినేని నాని. మరి 2014లో చక్కగా గెలిచేయడం బాగుంది. అప్పుడు నిజంగా తెలుగుదేశం పార్టీకి ఒక స్వర్ణయుగం పార్లమెంట్ మెంబర్స్లో. అంటే మనకి తెలిసినంత వరకు ముగ్గురు ఉద్దండులు ఉన్నారు. ఏంటంటే రామ్మోహన్ రావు, కింజరపు రామ్మోహన్ రావు నాయుడు, చిన్న కొరవాడైనా సరే పార్లమెంట్లో అదిరిపోయే స్పీచ్లు ఇచ్చి అక్కడ ఎవరు ఉన్నా సరే నాయకత్వంలో వారిని అదరగొట్టి రాష్ట్ర సమస్యల గురించి చక్కగా వివరించగల వ్యక్తి పివిజే రాజు, విజయనగరపు రాజు. మన దేశంలో ప్రత్యేకంగా మన విశాఖపట్నానికి ప్లస్ ఆంధ్రప్రదేశ్లో దీంతో పాటు ఇంకా 3-4 ఎయిర్పోర్ట్లు రావడానికి కారకుడు ఆయనే. పాపం చాలా చేశాడు ఆయన, కానీ చెప్పుకోలేకపోయాడు. ఆయన మాటలు మాట్లాడే సామర్థ్యం లేదు. రెండోది అంటే ఆయన కూడా నిజంగా రాజకీయాలు పనికిరాని వ్యక్తే, కేసినేని లాగా ఎంతో చేశాడు కానీ చెప్పుకోలేకపోయాడు. రైట్, ఇప్పుడు నాని దగ్గరికి వద్దాం. నాని రాజకీయ మనస్తత్వం ఏంటంటే రాజకీయాల్లో ఉండాల్సిన తత్వం ఇతనికి లేకపోవడం మూలంగా ఇతను ఏ పార్టీలోనే ఎమరలేడు. మరి కొత్తగా ఆయన వెళ్ళి అక్కడ మన ఇతను కలిశాడు కదా, జగన్మోహన్ కలిశాడు కదా, మరి జగన్మోహన్ కలిసినా సరే అక్కడ ఆ పార్టీలో కూడా ఇమ్మడగలుగుతాడా అంటే దానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ అయినా సరే లేకపోతే సిపిఐ అయినా సరే రెండు వ్యక్తుల చేత స్థాపించబడ్డ సంస్థలు, ప్లస్ ఆ వ్యక్తులే ఆ మొత్తం సంస్థని ఆధిపత్యం చెలాయిస్తూ ఉంటారు. వారు ఏదంటే అదే. మరి ఇండివిజువాలిటీ ఉన్నటువంటి వ్యక్తులు అలాంటి చోట మనగలేరు. మరి ఓకే, 2019 ఎలక్షన్స్ అయిన తర్వాత అతనికి ఎలాంటి ఆర్థిక సహాయం అందలేదు పార్టీ నుంచి. కింద మీద పడి అతను ఎలక్షన్లో నించున్నాడు, గెలిచాడు. ఓకే, బాగుంది. సరే, ఒకనొక స్టేజ్లో గెలిచిన తర్వాత కూడా నేను రాజకీయాలు సూట్ కానేమో, ఎందుకు వచ్చిన గొడవ మానేద్దాం అనుకున్న స్టేజ్లో ప్రజలు నా మీద ఇంత ఆశ పెట్టుకున్నారు కదా, మరి వీరికి నేను ఏదైనా చేయాలి అనే ఒక ఆశతో, ఒక ఆలోచనతో అతను ఏం చేశాడంటే రాజకీయాలు విరమించకుండా ప్రజలకి ఏదైనా చేద్దాం అని చెప్పి ఈ టాటా ట్రస్ట్ వాళ్ళతో వాళ్ళు ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. చూడండి, రతన్ టాటాతో ఒక చక్కని ఇనిషియేటివ్ తీసుకొని అనేకమైన కార్యక్రమాలు చేశారు. ఎందుకంటే సుమారు చాలామందికి 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఈ గ్రూపు అందించేది. అంతేకాకుండా చాలామందికి ఇంటర్నెట్ సౌకర్యాలు, తర్వాత టైలరింగు ఇలాంటివన్నీ నేర్పి రకరకాల కార్యక్రమాలు నేర్పిస్తూ ఆ విజయనగరం జిల్లాకి ఉపయోగపడే, మన విజయవాడ పట్టణానికి ఉపయోగపడే విధంగా అనేక పనులు చేశారు వీళ్ళు. బాగుంది, చాలా సాధించాడు. అంతేకాకుండా ఇతను మన కనకదుర్గ వారధి కానీ, లేకుంటే బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న ఆ ఫ్లైఓవర్స్ కానీ, వీటన్నిటికీ కూడా మరి ఎంతో ముందుంది, జాగ్రత్తగా వాటన్నిటిని నిర్వహించాడు. కానీ ఇతన్ని పెద్దగా ఆదరణ దొరకలేదు పార్టీలో. 2019 నుంచే ఇతన్ని సైడ్ చేస్తూ ఇతనికి ఉన్న, ఎందుకంటే అప్పుడులో ఉన్న ట్రాన్స్పోర్ట్ అవన్నీ కూడా అమ్మేసుకొని తన దగ్గర పెద్దగా డబ్బులు లేవని సంగతి గ్రహించి అప్పుడే తన తమ్ముడు చిన్ని ఉన్నాడు కదా, చిన్ని దగ్గర అప్పుడే అతనికి విదేశాల్లో ఉన్న తన మిత్రుల ద్వారా కొన్ని కన్సల్టెన్సీ కంపెనీలు ఉన్నాయి. ఆ కన్సల్టెన్సీ దాంట్లో ఇతను వాటా ఉండటం మూలంగా డబ్బులు సంపాదించి ఆ డబ్బులు మళ్ళీ పార్టీకి ఖర్చు పెడుతున్నాడు. పార్టీలకి ఏం కావాలండి, ఎవరు డబ్బులు ఖర్చు పెడితే వాళ్ళే కావాలి. కాబట్టి అన్నదమ్ముల మధ్యలో మరి నాని ఖర్చు పెట్టే స్టేజ్లో లేడు. ఎందుకంటే 2019లోనే అతను ఎలక్షన్లో ఖర్చు పెట్టడానికి చాలా చాలా కష్టపడ్డాడు. తనకున్నది తన స్నేహితుల్ని, బంధువుల్ని అలా అందరి సహాయం తీసుకుని ఏదో గట్టెక్కాడు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఇతను ఎవరికి అవసరం లేకపోయాడు. మరి ఇలాంటి సమయంలో ఇతను వదిలించుకుందాము అనే ప్రయత్నం 2019 నుంచి మొదలైంది. మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఎప్పుడైతే జరిగాయి అప్పుడు ఇంకా బలపడింది.
అప్పటి నుంచి అలాగా రాజకీయాలు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. పోనీ ఇతని తమ్ముడు రాజకీయాల్లోకి వచ్చాడు కదా, ఇతని మనస్తత్వం కూడా ఇలాంటిదే. అతను కూడా డబ్బులు పోగొట్టుకుంటాడు తప్పించి రాజకీయ పార్టీలో నించుని తను సంపాదించుకునే వ్యవస్థ ఉండదు. అన్నదమ్ములు ఇద్దరు వాళ్ళలో వాళ్ళు పోట్లాడుకొని, మనకి చిన్న చందమామల కథను చూసారా, రెండు పిల్లలు ఇద్దరు కూడా ఒక బ్రెడ్ కోసం పోట్లాడుకొని అవి చివరికి నక్కని న్యాయమూర్తిగా పెట్టుకుంటే ఆ నక్క వీళ్ళ దగ్గర ఉన్న ఆ బ్రెడ్ని చక్కగా తినేసి ఈ మొత్తాన్ని చివరికి ఇద్దరికి గుండు సున్నాకు పెట్టింది. అలాగే ఈ రాజకీయ పార్టీలు కూడా ఎవరున్నా సరే ఈ ఇద్దరికి వాళ్ళకి డబ్బు కావాల్సిన సేపు వాడుకుంటారే కానీ ఆ తర్వాత వీళ్ళు ఎవరిని కూడా కేర్ చేయరు. అసలు ఇతని గురించి మన ప్రొఫెసర్ గారు ఏమన్నారో ఒకసారి చూద్దాం చూడండి. ఇతను ఆ పార్టీలోకి వెళ్ళిపోతున్నాడంటే ఏమనుకుంటారు ప్రజలు అనే దీనికి వచ్చినప్పుడు,
నేత పార్టీ మారడం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఎంత నష్టం కలిగించే అవకాశం ఉంది, వైసీపీకి ఎంత ప్లస్? రాష్ట్ర వ్యాప్తంగా ఉండకపోవచ్చు ఇంపాక్ట్, అట్లీస్ట్ ఆ కృష్ణా జిల్లా రాజకీయం మీద.
అది ఎన్నికలు వచ్చాక చూద్దామండి. మనం ఇప్పుడే ఒక లెక్కలు ఎలా వేసుకుంటాం? నాకు రేపు థర్మామీటర్లు బారోమీటర్లు లేవు కదా, నేను చెప్పలేను కదా ఎలా ఎంత నష్టం అనేది.
రైట్. అంటే కృష్ణా అంటే
అందువల్ల డెఫినెట్గా కేసినేని నాని బలమున్న నాయకుడే. సో ఆయనను బలహీనపరిచే కార్యక్రమం చాలా కాలంగా టీడీపీలో జరిగింది. నేను ఇదివరకు కూడా చెప్పాను. ఓకే, ఆయన బ్రదర్ చిన్నిని ప్రమోట్ చేశారు. బోండా ఉమా, బుద్ధా వెంకన్న లాంటి నాయకులను వ్యతిరేకము. చిన్ని రంగప్రవేశం చేశాక వ్యూహాత్మకంగా కేసినేని నాని వెనకాలన్న ఫాలోవర్స్ను గణనీయమైన సంఖ్యలో టీడీపీ లాయలిస్ట్గా మార్చుకున్నారు. ఎందుకంటే కేశినేని వెళ్తాడు అని టీడీపీకి ముందే తెలుసు, టీడీపీ పంపిస్తుందని కేసినేని నాని కూడా ముందే తెలుసు. అందువల్ల ఇదేమి ఇప్పుడు ఆయన జగన్ కోవర్టు అని విమర్శిస్తున్నారు.
ఎస్
సో రాజకీయాల్లో ఎవరి కోవర్ట్లు ఉండరు. నిన్నటిదాకా ఒక పార్టీలో ఉంటారు, రేపు మళ్ళీ పార్టీలు మారుతూనే ఉంటారు కదా. సో టీడీపీలో వచ్చే వాళ్ళు టీడీపీలో వస్తుంటారు, వైసీపీలో వచ్చేవాళ్ళు వైసీపీకి వస్తుంటారు. ఆ లెక్కలైతే రాజకీయాల్లో అందరూ కోవర్ట్లు అయిపోతారు, ఎవరు మిగిలిన నిన్నటిదాకా నా వాళ్ళే రేపు పొద్దున్న తిరుగుతుంటారు. అందువల్ల కేసినేని నాని వ్యవహారం ఇవాళ కొత్త కాదు. ఇప్పుడు తెలంగాణలో మనకు పోల్చగలిగితే రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ 2018 ఎన్నికల తర్వాత 2 ఏళ్ళు 3 ఏళ్ళు కాంగ్రెస్లో ఉంటున్నాడు, కాంగ్రెస్నే విమర్శిస్తూ వచ్చాడు. చివరికి లాస్ట్గా ఆయన బీజేపీలో చేరాడు, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చేసాడు. అందువల్ల కేసినేని ఎపిసోడ్ కూడా దాదాపు 2-3 ఏళ్ళుగా నడుస్తున్న ఎపిసోడే. నాకు గుర్తు 2021 కార్పొరేషన్ ఎన్నికలతో మొదలైంది. కార్పొరేషన్ ఎన్నికల్లో ఆయన తన కూతుర్ను మేయర్ చేయాలని కేసినేని అనుకున్నారు. అప్పుడు ఇతర తెలుగుదేశం నేతలతో సహకారం రాలే. తనకు వ్యతిరేకంగా తన సోదరుడు చిన్నిని లోకేషే ప్రోత్సహిస్తున్నాడని కేశినేని నానికి అనుమానము. తెలుగుదేశం నాయకులు ముందు జాగ్రత్తగా కేశినేని ఎప్పుడో పోతాడు గనక ఆయనను కట్ చేసే పని చాలా కాలంగా మొదలుపెట్టారు. అందువల్ల అక్కడ కులాలతోనో వ్యక్తిగత పేర్లతోనో కాదు. ఇప్పుడు ఏమి టీడీపీ కేసినేని నాని పోతే తెలుగుదేశంలో కమ్మలు లేకుండా లేరు కదా. ఆ మాటకొస్తే అక్కడ పోటీ చేసిన పొట్లూరు వరప్రసాద్ పీవీపీ పోటీ చేశాడు. వైసీపీ కూడా క్యాండిడేట్లు గతంలో లేక కాదు కదా. అందువల్ల ఒక నాయకుడు కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న నాయకుడు పోతే డెఫినెట్గా ఆ పార్టీకి నష్టమే, చేరుతున్న పార్టీకి ఎంతో కొంత లాభమే, కాదని అనరు.
చూసారా? అంటే మన సాధారణంగా మనందరికీ ఆంధ్రప్రదేశ్లో మన ప్రొఫెసర్ గారు అంటే ఒక రకమైన గురు ఉంది. ఆయన అంటే పక్షపాతం లేకుండా ఎవరి గురించి అయినా కామెంట్ చేసే వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి నాని గురించి ఎంత చక్కగా వివరించారో చూడండి. మరి ఇక్కడ చూస్తున్నాం, మరి ఈయన వెళ్ళి మన జగన్ సార్ని కలవటం, కలిసిన తర్వాత అతనితో నేను పార్టీలో చేరతాను అంటే అతను కొన్ని ఇవి యాక్సెప్ట్ చేసినట్టుగా మనకి వార్తలు వస్తున్నాయి. అది ఎంతో నిజమో తెలియదు. కానీ ఇలాంటి పార్టీల్లో కూడా కేసినేని నాని ఎంతకాలం ఉండగలడు అనేది ఒక సమస్య. వాస్తవాన్ని చెప్పాలంటే తన మిత్రులాంటి జర్నలిస్టులు కానీ, లేకుంటే విజయవాడలో ఉన్న అనేక మంది వారి సామాజిక వర్గం కానీ, అతని వ్యక్తిగా అభిమానించేవారు కానీ కోరుకునేది ఏంటంటే, ఇతనికి టాటా ట్రస్ట్ ఉంది కదా, ఇతనికి ప్రజలకి సేవ చేయాలి అనే ఒక మంచి ఆలోచన ఉంది. విజయవాడ అంటే పిచ్చి ప్రేమ ఉన్న నాయకుల్లో ఈయన ఒకడు. మరి ఇలాంటి వ్యక్తులు ఈ రాజకీయ పార్టీలు ఈ బురదలో నడిచే కన్నా కూడా ఈ సామాజికంగా హెల్ప్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి టాటా ట్రస్ట్ ద్వారా వారి యొక్క జీవితకాలంలో ఉన్న సేవలన్నింటినీ వాళ్ళు అందించగలిగితే ఆయనకి ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అంతేకాకుండా ఆ పిచ్చి ప్రేమ విజయవాడదుందే, దాన్ని సాఫల్యం చేయటానికి ఒక మంచి అవకాశం వస్తుంది. ఎందుకంటే విజయవాడలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంకా ఎక్కడ ఎవరికి కూడా ఇలాంటి గొప్ప అవకాశం దొరకలేదు. టాటా వాళ్ళతో ఒక చక్కని సంస్థను ఏర్పాటు చేసుకొని చేయటం అనేది. మరి భగవంతుడు అలాంటి అవకాశం ఇచ్చాడు కాబట్టి వాటిని సద్వినియోగించుకోవాలని విజయవాడ ప్రజలంతా కోరుకుంటున్నారు. See you. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికన్నా ముందుగా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. రాజకీయాలకు అతీతంగా, నిష్కల్మషంగా, నిబ్బరంగా, నిండుగా వార్తలు అందించే మీ GUDIGANTALLU TV9. See you.